హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో జాకెట్ చేతులకి మోడల్ కుట్టుకోవడం ఎలాగో ఈ వీడియో చేస్తున్నానండి. ఒకసారి ఈ మోడల్ చూసి ట్రై చేయండి మీరు కూడా. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుద్ది. లెంగ్త్ ఎక్కువ అవ్వకూడదని ఒక్క హ్యాండ్ వర్క్ కుట్టడం నేను పెట్టానండి ఈ వీడియోలో. ఇప్పుడు ఎక్కువ అందరూ బుట్ట చేతులు పెట్టేస్తున్నారు కదండి. ఇప్పుడు నేను పెట్టింది కూడా ఇది బుట్ట చేతుల మోడలే, కొంచెం వెరైటీగా ఉంటుంది, అంతే ఏం లేదండి. కింద అంచు వస్తే అంచేస్తాము, దీనికి అంచు రాలేదు. ఇప్పుడు ఏం చేసామంటే చీరలో వచ్చిన క్లాత్ని కింద అంచులాగా వేసామండి. ఇలా ఉంటుందండి మొత్తం కంప్లీట్ అయ్యాక. ఈ మోడల్ కుట్టడం కోసం ముందు లైనింగ్ ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఆ ఎల్బో హ్యాండ్స్ కట్ చేసినప్పుడు నార్మల్గా కట్ చేసుకోవడం అండి, ఏమి ఎక్స్ట్రా ఏం పెట్టుకోనక్కర్లేదు. తర్వాత కింద ఇప్పుడు ఇలా పట్టీ కింద చీరల ముక్క నాలుగు అంగుళాలు తీసుకున్నాను. తర్వాత పై క్లాత్ ఏమో మామూలుగా చేతులు ఎంత లూజ్ వస్తాయో దానికన్నా డబల్ తీసుకున్నాం. అంటే ఇప్పుడు చేయి లూజ్ మొత్తం మీద పది వచ్చింది అనుకోండి, నేను ఇరవై తీసుకున్నాను ఒక్కొక్క చేతికి. అలా ముక్క తీసుకుని ఇప్పుడు దీనికి కింద ఈ పట్టీ వేసి పైన అది కుట్టాలి. అది ఎలాగో చూడండి. ఇప్పుడు ఇలా చేతులు తీసుకుని మీకు ఒక్కొక్క చేయి చూపిస్తానండి వీడియోలో. దీనికి ఏంటంటే కింద నీట్గా ఉండడం కోసం పైపింగ్ కూడా వేస్తున్నాను అండి. కొంచెం ఇలా సింగిల్ పదంతో పైపింగ్ వేసుకోవడం టైం ఎక్కువ పడుద్ది, అయినా కానీ నీట్గా ఉండాలని చెప్పి ఇలా వేస్తున్నాను అండి. దీనికోసం నేను ముందుగానే సింగిల్ పదంతో థర్డ్ పైపింగ్ తయారు చేసి పెట్టుకున్నాను. చీరలో క్లాత్ తీసుకుని కాంబినేషన్ ఇలా పెట్టుకున్నాను. దీన్ని ముందు ఫస్ట్ లైనింగ్కి ఇది అతికేసుకోవాలి, అంటే ఖర్చులు కనిపించకుండా కుట్టాలని చెప్పి ఇలా కుడుతున్నాను. అలా కుట్టేటప్పుడు ముందు ఇలా మనం థ్రెడ్ పైపింగ్ తయారు చేసి పెట్టుకుని దాన్ని ముందు ఇలా పాదం కుట్టేసి ఇట్లా కింద కుట్టేసుకోవాలి. లైనింగ్కి లోపల పక్కన కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఈ పైపింగ్ మీద మనం చీరలో క్లాత్ తీసాం కదా, ఆ క్లాత్ని రివర్స్లో పెట్టుకోవాలి, అంటే తిరగల్లో పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టుకుని మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన లైనింగ్ ఉంది, కింద ఒరిజినల్ క్లాత్ ఉంది, మధ్యలో ఇంద మనం పైపింగ్ కుట్టిన తాడు ఉందన్నమాట. ఇట్లా కుట్టడం వల్ల ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా మళ్ళీ పాదం కుట్టేసుకుని చివరి దాకా వేసేసి ఇప్పుడు ఈ ఖర్చులను లోపలికి వెళ్ళిపోయేలాగా, అంటే లైనింగ్కి ఒరిజినల్కి మధ్యలోకి వెళ్ళిపోతాయి. పై పక్కకే వస్తాయి ఖర్చులు, కానీ పైకి కనిపించవు. పైన చీరలో క్లాత్ ఉంటుంది కాబట్టి అవి పైకి కనిపించవు. ఇలా వేసి పాదం ఖర్చు కన్నా ఎక్కువ ఉన్న ఖర్చులు కట్ చేసేసుకుని ఒకసారి లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ పైపింగ్ పక్కన లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా వేయటం వల్ల కుట్లు గట్టిగా ఉంటాయి, తొందరగా ఊడిపోకుండా ఉంటాయి. ఇలా కంప్లీట్గా చివరి దాకా వేసేసుకుని ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ పైకి తిప్పుకొని దీని పక్కన ఒక పాదం కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇట్లా ఈ పాదం కుట్టు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, మీకు గ్రీన్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, దీనికి పై పక్కన కూడా మళ్ళీ సింగిల్ పాదంతోనే పైపింగ్ వేసుకోవాలి. ఈ ముక్క వరకు ఇప్పుడు మనం డైరెక్ట్ లైనింగ్ మీద అతికామని చూడండి, లోపల వేరే క్లాత్ ఏం అతకలేదు ఇంక ఇప్పటి వరకు. లైనింగ్ మీద ఈ క్లాత్ అతుకుతున్నాం అంతే. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు పై పక్కన కూడా ఒకసారి అంత లైనింగ్ ఉందో లేదో చూసుకుని దీన్ని కూడా పైపింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా లైన్ ఉంటే ఇలా కట్ చేసేసుకుని, అంటే ఓ పక్క ఎక్కువ ఓ పక్క తక్కువ అట్లా క్రాస్ ఏమైనా ఉంటే అది కట్ చేసేసుకుని దీన్ని కూడా ఇప్పుడు సింగిల్ పాదంతో మనం ముందుగా తయారు చేసుకున్న పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, అది వేసి కుట్టుకోవాలి. దీనికి పై పక్క నుంచి లోపలికి తిప్పాలి.
ఇప్పుడు నేను వాడేది లెఫ్ట్ సైడ్ పాదం వాడుతున్నానండి, అందుకే ఇట్లా వస్తుంది. రైట్ సైడ్ పాదం వాడితే ఇటుపక్క చేయొచ్చి అటుపక్క ఖాళీ అంటే క్లాత్ ఉంటుంది ఖర్చు, మనం వాడే పాదాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోనే త్రీ ఇన్ వన్ పాదాలు కూడా వచ్చినాయి, అవి వాడుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఆ వీడియో ఒకటి నేను ఫస్ట్లో చేశాను అండి, నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి దాని గురించి తెలుసుకోవాలంటే. ఇలా అయిపోయాక ఇప్పుడు ఈ ఖర్చుని కింద పక్కకి తిప్పేసుకోవాలి. ఇట్లా వెళ్ళిపోద్ది, ఇట్లా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి దీని మీద ఒక ఎడ్జ్ కుట్టు వేసుకుంటే ఈ మడత జరిగిపోకుండా ఉంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఏ లైన్ వరకు వస్తుందో అక్కడ లైనింగ్ మీద ఒకసారి మార్క్ పెట్టుకోవాలి. ఇలా కుట్టేసి ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేసుకుని ఇప్పుడు ఇలా చేయి పెట్టాం కదా, అంటే మొత్తం మూడున్నర నాలుగు అంగుళాలు తీసుకున్నాం మనం. సెంటర్ కూడా ఒకసారి మార్క్ పెట్టుకోండి, ఎందుకంటే కరెక్ట్గా కుచ్చి పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈ మూడున్నర నాలుగు మూడున్నర నాలుగు అంగుళాలు తీసుకున్న వెడల్పుది ఇప్పుడు అటు ఇటు మనం కుట్టేశాక ఎంత ఉందో ఆ లైన్గా ఇప్పుడు మళ్ళీ గీత కొట్టుకోవాలి. అంటే మనం పెట్టే కుచ్చు క్లాత్ దీనికన్నా తగ్గితే మళ్ళీ బయటకు వస్తాయి ఖర్చులు, అందుకని కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు ఈ మడత కిందకి వెళ్ళిపోయేలాగా కుచ్చు పెట్టే క్లాత్ తక్కువ లేకుండా గీత గీసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది మనకి. అందుకే ఇలా డేస్తో గీత గీసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కని డైరెక్ట్గా తీసుకున్నాను నేను, పైన షేప్ ఏం కట్ చేయకుండా. అంటే చేయిలు చెప్పాను కదా, ఇప్పుడు ఈ చేయిలు వచ్చేసి మొత్తం ఆ చివరి నుంచి చివరి పదిహేను అంగుళాలు, దీనికి నేను ముప్పై అంగుళాలు ముక్క తీసుకున్నాను, అంటే డబుల్ అనమాట. దీన్ని సెంటర్ ఒకసారి మార్క్ పెట్టుకుని ఇప్పుడు నేను నిలువుగా కూడా ఒక గీత పెట్టుకున్నాను కదా డేస్, అక్కడ వరకు ఈ డాట్ వచ్చేలాగా కుచ్చు పెట్టుకుంటూ ఉండాలి. పైన చంక దగ్గర కూడా ఇలా డాట్ పెట్టుకోవాలి కరెక్ట్గా మధ్యలో తిరగడానికి. ఇప్పుడు ఇదంతా కుచ్చు పెట్టుకోవాలి. నేను ఇంతకుముందు చేసిన వీడియోలో మధ్యలో చీర క్లాత్ వేసి కింద సన్నగా పైన వెడల్పు వచ్చేటట్టు కుచ్చు పెట్టాం, అది వేరండి. ఇదేమో మొత్తం పైన కింద ఒకేలాగా వస్తుంది కుచ్చు, ఇది వేరండి మోడల్. కుట్టేటప్పుడు తేడా ఉంటుంది, మీరు గమనించండి. ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. అదేమో వి షేప్లో వస్తుంది మనం కుచ్చు పెట్టేటప్పుడు, ఇదేమో లైన్గానే పెట్టుకుంటూ వెళ్తాం. ఇప్పుడు నేను ఈ చేలుజ్కి డబుల్ పెట్టిన దాన్ని ఇక్కడ కుచ్చు వచ్చేలాగా పెట్టుకుంటాను అనమాట. మధ్యలో ఇప్పుడు ఈ చేతికి సెంటర్ ఖచ్చితంగా అటుపక్క ఒక ఐదు కుచ్చులు, ఇటుపక్క ఒక ఐదు కుచ్చులు వచ్చేలాగా ఈ క్లాత్ మొత్తాన్ని సరిపెట్టేస్తాం. ఇలా మొత్తం కుచ్చు పెట్టేసుకుని ఇందా మనం పైప్ వేసుకున్న పైపింగ్ వేసుకున్న క్లాత్ ఉంది కదా, చీరల క్లాత్, దాన్ని ఈ ఖర్చు కనిపించకుండా దానిపైన కుట్టేస్తాం. అప్పుడు చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఆ పైపింగ్ వేసాం కాబట్టి బాగుంటుంది. ఇట్లా చేయి మొత్తం కుట్టేసుకుంటే రెండో చేయి కూడా కుట్టేసుకుని జాకెట్కి అతికేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇలా కుచ్చు పెట్టేటప్పుడు పై కుచ్చు కూడా అదే విధంగా పెట్టాలి. మళ్ళీ పైన పెట్టేటప్పుడు ఇప్పుడు ఇటు తిప్పుతున్నాం కదా, రెండోసారి పైన పెట్టేటప్పుడు అటు తిప్పి పెడితే మెలకొచ్చినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ కింద ఇటు తిప్పి పెడుతున్నాం కుచ్చులు, పైన కూడా అదే విధంగా పెట్టుకోవాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం చేయిని అంటే ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ మొత్తాన్ని మనం అక్కడ కుచ్చుగా పెట్టేసాం.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం పైపింగ్ వేసుకున్న క్లాత్ ఉంది కదా పైన, దాన్ని దీని మీదకి వేసేయాలి. ఈ ఖర్చులు కనిపించకుండా ఇలా పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇది పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకుని ఒక అంగుళం మనం ఇప్పుడు ఈ మడత వచ్చింది కదా పైది, దానికన్నా ఒక అంగుళం కిందకి ఉండేలాగానే పెట్టుకుని వేసుకోవాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది, పీసు వచ్చేయకుండా. ఒక్కోసారి ఖర్చు తక్కువ ఉంటే కూడా వచ్చేస్తుంది. అందుకని నేను అంగుళం ఖర్చు దాకా లోపలికి వెళ్ళేటట్టు పెట్టాను. ఇలా ఇప్పుడు దీని మీద ఒక ఎడ్జ్ కుట్టు వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పెట్టేటప్పుడు కూడా ఈ కుచ్చులు మళ్ళీ జరిగిపోతుంటాయి. ఇందా మనం పెట్టినట్టు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకుంటూ వాటి మీద కుట్టేసుకోవాలి. ఇట్లా ఎడ్జ్ కుట్టేసి మళ్ళీ దీని పక్కనే పాదం కుట్టు కూడా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కింద సెక్షన్ అయిపోయిందండి. ఇప్పుడు పైకి వచ్చేటప్పటికల్లా ఒకసారి లైనింగ్ ఎలా ఉందో అదే ప్రకారంగా క్లాత్ పెట్టుకుని, అంటే ఎక్కువ అవతలకి వెళ్ళిపోయిందని సమానంగా ఇట్లా లాగి, ఇప్పుడు మళ్ళీ పైన లైనింగ్ మనకి కనిపి ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి కింద లైనింగ్ ఎక్కడ ఉంది కనిపిస్తుంది కదా, ఆ లైన్లో కుట్టేసుకుంటూ ఇప్పుడు కింద నుంచి మనం పెట్టిన ఫిల్లు పైకి ఏదో లైన్లో ఉన్నాయో అదే లైన్లో పెట్టేసుకుంటూ ఆ మడతలన్నింటినీ, అంటే ఇందాకేమో కింద నుంచి చేసేటప్పుడు బొటనవేలుతో మడుచుకుంటూ ఇలా, ఇప్పుడు పైకి రివర్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ పైన వచ్చేటప్పుడు ఆ రివర్స్ ఎదురుగా అంటే పాదానికి ఎదురుగా పెట్టుకుంటూ, ఇంత కింద ఉన్న మడతలు ఉంటాయి కదా అదే రకంగా పెట్టుకుంటూ అన్నీ అదే లైన్లో, అంటే క్రాస్ రానివ్వకుండా కరెక్ట్గా అదే లైన్లో కింద ఏ లైన్లో ఉన్నాయో అదే లైన్లో పైన కూడా వచ్చేటట్టుగా ఇట్లా అన్నీ ఒక్కొక్క ఫిల్ట్ ఇట్లా నిదానంగా వేసుకుంటూ, ఇలాంటి సిల్కీ కాబట్టి సాగిపోతూ ఉంటాయి, కరెక్ట్గా రావు. నిదానంగా కొంచెం ఓపిక్గా వేసుకుంటే నీట్గా ఉంటుంది. మధ్యలో ఎక్కడ లూజ్ రానివ్వకుండా ఈ లైన్లన్నీ ఎలా ఉన్నాయో అదే లైన్గా కుచ్చి పెట్టుకోవాలి. ఇలా మొత్తం చేయి మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఉన్న లైనింగ్, అంటే లైనింగ్ కన్నా ఎక్కువ ఉన్న ఒరిజినల్ క్లాత్ ఇంకా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇదే రకంగా రెండో చేయి కూడా కుట్టేసుకుని ఆ తర్వాత జాకెట్ అతికేసుకోవాలి. ఇంక ఈ మోడల్ ఇలా కంప్లీట్ అయిపోద్దండి. అలాగే నా వీడియోస్ చూస్తున్నారు కదండి, ఎక్కువ లైక్స్ రావట్లేదండి. కాస్త నా వీడియోస్కి లైక్స్ కూడా వేస్తే ఇంకా నా ఛానల్ ఇంప్రూవ్ అవుతుంటుందండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.